40 ఏళ్ల నమ్మకాన్ని మోసానికి పెట్టుబడిగా చేసుకొని బోర్డు తిప్పేసిన జ్యువెలరీ షాపు యజమాని. ఖనిలో వెలుగు చూసిన మోసం, లబోదిబో అంటూ పోలీసులను ఆశ్రయించిన బాధితులు. 40 ఏళ్ల పరిచయాన్ని తనకు అనుకూలంగా మార్చుకున్నాడు, మనవాడేలే అని అక్కున చేర్చుకున్నారు. గోదావరిఖని పరిసర ప్రాంతాల వాసులు వాళ్ళ నమ్మకమే ఆ వ్యాపారి మోసానికి పెట్టుబడిగా మారింది. ఎప్పటి నుంచి పుట్టిందో గాని ఈ దుర్బుద్ధి ఒక్కసారిగా బోర్డు తిప్పేసి ఉడాయించాడు ఓ నగల వ్యాపారి. బంగారం షాపు యజమాని బోర్డు తిప్పేసి పరారైన సంఘటన ఇక్కడ సంచలనం సృష్టించింది. స్థానిక లక్ష్మీనగర్కు చెందిన శ్రీనాథ్ జ్యువెలరీ యజమాని తానాజీ జాదవ్ దాదాపు 40 సంవత్సరాల క్రితం గోదావరిఖనికి వలస వచ్చాడు. సింగరేణిలో పనిచేసే కార్మికులతో సత్సంబంధాలు ఏర్పరచుకున్నాడు. వారి నిరక్షరాస్యతను ఆసరాగా చేసుకున్నాడు. వారి వద్ద నమ్మకంగా ఉన్నట్టు నటిస్తూ కొద్ది కొద్దిగా సింగరేణి కార్మికుల నుంచి అప్పులు తీసుకున్నాడు. అలా తీసుకున్న ఆ అప్పులతో నగల వ్యాపారం మొదలుపెట్టాడు. బొగ్గుబాయిలోకి వెళ్లే కార్మికులు బ్యాంకులకు వెళ్లలేరనే విషయాన్ని గుర్తించాడు. కార్మికుల నుంచి తీసుకున్న అప్పులకు సమయానికి బ్యాంకు వడ్డీ కంటే కొంచెం ఎక్కువగా ఇస్తూ నమ్మిస్తూ వచ్చాడు. ఇలా కొన్నేళ్లుగా తన దందాను కొనసాగిస్తూ వస్తున్నాడు. మూడో కంటికి తెలియకుండా ఆస్తులు అమ్మేసి సదరు వ్యాపారికి ఆస్తులు ఉండడంతో ఇచ్చిన డబ్బు ఎటు పోతుందిలే తమలో తాము సర్ది చెప్పుకున్నారు. కానీ ఆ వ్యాపారి పక్కా స్కెచ్ వేసుకొని ముందుగానే తన ఆస్తులను మూడో కంటికి తెలియకుండా అమ్మేసుకున్నాడు. ఈ విషయం అప్పులు ఇచ్చిన వారికి తెలియడంతో ఇప్పుడు లబోదిబోమంటున్నారు. తమకు దిక్కేదని రోదిస్తున్నారు. అమ్మిన ఆస్తులని పోలీసులు స్వాధీనం చేసుకోవాలి అని పోలీసులను ఆశ్రయించిన బాధితులు ఒక్కసారిగా నగల వ్యాపారి తానాజీ జాదవ్ పరారవడంతో బాధితులు గోదావరిఖని వన్ టౌన్ పోలీసులను ఆశ్రయించారు. బాధితుల ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేశారు. సోమవారం లక్ష్మీనగర్లో విచారణ చేపట్టారు. బాధితుల నుంచి వివరాలు సేకరించారు. ఎంకిపెల్లి సుబ్బిచావుకు వచ్చినట్టు ఇదిలా ఉండగా లక్ష్మీనగర్లో మిగతా షాపుల వారికి ఇచ్చిన అప్పులు వెంటనే ఇవ్వాలని అప్పులు ఇచ్చిన వారు కోరుతున్నారు.
నా పేరు వెంకటేశ్వర్లు అండి. నేను ఇక్కడ గోదావరిఖనిలో పౌరోజ్ కాలనీలో ఉంటాను. నేను ఇక్కడే సింగరేణిలో జాబ్ చేస్తున్నాను. నేను మా అమ్మాయి పెళ్లి కోసం అని చెప్పేసి ఈ బంగారం షాప్ అతను నాకు దగ్గర దగ్గర 40 సంవత్సరాల నుండి నాకు తెలిసిన వ్యక్తి. అతను చాలా మంచి సీనియర్ మోస్ట్. ఇక్కడ బంగారం దుకాణంలో మంచిగానే ఇక్కడ ఆయన పేరు ప్రఖ్యాతి ఉందని చెప్పేసి నమ్మి ఇక్కడ అతని దగ్గర మేము బంగారం మా అమ్మాయి పెళ్లి కోసం అని చెప్పేసి నేను నగలు తయారు చేయమని చెప్పేసి అతనికి ఒకసారి 5 లక్షల చెక్కి రూపకంగా ఇచ్చినాను. ఈ 8,12,800 రూపాయలు నగదు రూపకంగా ఇచ్చినాను. మరియు గోల్డ్ ఇంట్లో నేను అప్పుడింత ఇప్పుడింత కొనుక్కొని దాచిపెట్టుకున్న బంగారము 12 తులాలు. వీటన్నిటిని నగలు తయారు చేసుకోసం మా అమ్మాయి పెళ్లి సంబంధం కుదురుతుంది, కుదిరినప్పుడు చెప్పండి, 1 మంత్ లోపల మీకు నేను అంత రెడీ చేసి మీకు నగలన్నీ అప్పచెప్తా అని చెప్పడం జరిగింది.
మొత్తం కలిపి ఎన్ని తులాలు అవుతుంది?
ఇదంతా ఆయనకు అప్పచెప్ప దగ్గర దగ్గరగా 20-25 లక్షల దాకా అవుతుంది లెక్క. మరి ఇదంతా నాకు అప్పుడింత ఇప్పుడింత ఇస్తాననుకుంటే తయారు చేస్తున్నా అయిపోతుంది, రేపు ఇస్తాను, 2 రోజులకు రండి 3 రోజులకు రండి అంటూ కాలయాపన చేస్తూ దగ్గర దగ్గరగా 2 సంవత్సరాల నుండి నన్ను తిప్పుతూనే ఉన్నాడు. నాలాగా చాలామంది ఇక్కడే నా ముందే వస్తున్నారు. వాళ్ళు కూడా ఇదే విధంగా వాళ్ళకి ఇదే విధంగా చెప్పుకుంటూ వాళ్ళందరినీ కూడా ఇదే పద్ధతిలో నచ్చజెప్పి పంపించడం జరుగుతుంది. ఖచ్చితంగా నేను మీకు మీ డబ్బులు మీకు అందజేస్తా, ఏ ముంచను, నేను వెళ్ళను, మీకు ఇచ్చినాకనే అందరి డబ్బులు నేను చెల్లిస్తానని ఆయన చెబుతూ ఉంటే నిజంగానే నేను అందరికి ఇస్తానంటున్నాడు కదా, నమ్మకం మీద నేను కూడా చాలా రోజుల నుండి ఆశగా నేను ఇస్తారు కదా అని చెప్పేసి ఎదురు చూసినాను. మరి మధ్య మేము ఈ విషయము స్విచ్ ఆఫ్ రావడం వల్ల ఈ షాప్ దగ్గరకు వచ్చి మేము చూస్తే షాప్ క్లోజ్ చేసి ఉండే. దానివల్ల నేను కొంచెం డిసప్పాయింట్ అయిపోయినాను. మా అమ్మాయి పెళ్ళి ఏమవుతుందో ఏమో ఆందోళన కూడా చెందడం జరిగింది. చివరికి వస్తే ఇక తప్పనిసరి పరిస్థితిలో పోలీసులకు పోయి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. వాళ్ళను కూడా ఆశ్రయించడం. నా ద్వారా ఇంకా చాలామంది అందరూ ఇక్కడ బాధితులందరూ ఒక దగ్గర దగ్గరగా ఒక 90 మంది వరకు పోలీస్ స్టేషన్లో ఇప్పటి వరకు వాళ్ళ కంప్లైంట్స్ అన్నీ ఇవ్వడం జరిగింది. మరి దీని మీద పోలీసు వాళ్ళను రిక్వెస్ట్ చేయడం జరిగింది, కొంచెం మాకు న్యాయం చేయండి, వాళ్ళని ఎక్కడైనా ఉంటే దొరకబట్టి మాకు కొంచెం మేలు చేస్తారని ఆశిస్తున్నామని చెప్పేసి వాళ్ళకి తెలియజేయడం జరిగింది. వాళ్ళు కూడా సహకరిస్తున్నారు. 3 రోజుల నుండి అన్ని రకాలుగా కంప్లైంట్స్ స్వీకరిస్తున్నారు. తర్వాత మేము ఎఫ్ఐఆర్ నమోదు చేస్తామని ఈరోజు ఎఫ్ఐఆర్ నమోదు చేస్తున్నారు వాళ్ళు. కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ షాప్ దగ్గరికి వచ్చి వాళ్ళు పూర్తిగా దాన్ని విట్నెస్లను తీసుకోవడం జరిగింది. మాకు న్యాయం చేస్తారని మేము ఆశపడుతున్నాం.